నాన్ టీచింగ్ వర్కర్ల వేతనాలను వెంటనే, మోడల్ స్కూల్ నాన్ టీచింగ్ వర్కర్ల పెండింగ్ వేతనాలు వెంటనే, కేజీబీవీ పద్ధతిలోనే వేతనాలు, కేజీబీవీ పద్ధతిలోనే model school non teaching hostel వర్కర్లకు కూడా వేతనాలు చెల్లించాలి. కేజీబీవీ పద్ధతిలోనే మోడల్ స్కూల్ నాన్ టీచింగ్ వర్కర్లకు వేతనాలు, పెండింగ్ లో ఉన్న వేతనాలను వెంటనే పరిష్కరించాలి. Model school hostel non teaching వర్కర్ల సమస్యలను పరిష్కరించాలి. మోడల్ స్కూల్ నాన్ టీచింగ్ వర్కర్ల సమస్యలను ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న వేతనాలను వెంటనే ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న వేతనాలను వెంటనే, మోడల్ స్కూల్ హాస్టల్లో ఐదు నెలలుగా పెండింగ్ లో ఉన్న వేతనాలను వెంటనే, మోడల్ స్కూల్ హాస్టల్ వర్కర్లకి ఆరు నెలలుగా వేతనాలు ఇవ్వట్లేదు. ఇది రెగ్యులర్గా మోడల్ స్కూల్లో పనిచేస్తున్న నాన్ టీచింగ్ వర్కర్లకు అతి తక్కువ వేతనాలు ఇస్తా ఉన్నారు. ఆ వేతనాలు కూడా రెగ్యులర్గా ఇవ్వట్లేదు. గత రెండు మూడు సంవత్సరాలుగా ఇదే పద్ధతిలో ఐదారు నెలలు, ఏడెనిమిది నెలలు పెండింగ్లో ఉంటున్నాయి. వీళ్ళ జీతాలే పదివేల కన్నా తక్కువ ఉన్న వేతనాలు ఉన్నాయి. ఇట్లాంటి తక్కువ అతి తక్కువ జీతాలు ఐదారు నెలలుగా ఇవ్వకపోతే వాళ్ళ కుటుంబాలు ఎట్లా బతుకుతాయని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా దీనికి సంబంధించి ఏంటంటే ప్రతి స్కూల్ కేజీబీవీకి సంబంధించిన స్కూల్ అకౌంట్లలో డబ్బులు ఉన్నాయి, కానీ ఇవి నాన్ టీచింగ్ వర్కర్లకు ఇవ్వట్లేదు. కేజీబీవీ నాన్ టీచింగ్ వర్కర్లకు ఏదైతే ప్రభుత్వం పేరోల్ ద్వారా వేతనాలు ఇస్తా ఉన్నదో, అదేవిధంగా మోడల్ స్కూల్లో పనిచేసే సిబ్బందికి కూడా అదే పద్ధతిలో వేతనాలు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రధానంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా తక్షణమే పెండింగ్ వేతనాలు విడుదల చేయాలి. వీళ్ళందరికీ కూడా కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పేసి ప్రధానంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.